హాయ్ ఫ్రెండ్స్, శివుణ్ణి దేవాది దేవుడు, ఆది దేవుడు అని అంటారు. ముల్లోకాల యొక్క ఆది అండ్ అంతాన్ని చూడగల శక్తి కేవలం శివుడికి మాత్రమే ఉంటుంది. ఈ ప్రపంచంలోని అన్ని అతీంద్రియ శక్తులు అతని ఆధీనంలో అయితే ఉంటాయి. అయితే శివుడు ఎలా జన్మించుంటాడు అనే సందేహం మీకు ఒక్కసారైనా వచ్చే ఉంటుంది. దీంతోపాటు అతని తల్లి ఎవరు అండ్ అతని తండ్రి పేరేమిటి, అతను ఎక్కడ చదువుకున్నాడు, అతని గురువు పేరేమిటి, అలా కాకపోతే శివుడు ఎవరికి గురువు, అతని శిష్యులు ఎవరు కాబట్టి ఇప్పుడు రండి ఈరోజు వీడియోలు తెలుసుకుందాం. సో ఇంకా మరిన్ని ప్రశ్నలు అయితే ఈరోజు వీడియోలో అయితే ఉంటాయి. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శివుడి జన్మకు సంబంధించి శివపురాణం ప్రకారం శివుణ్ణి స్వయంభూ అని అంటారు. సో అంటే అతని పుట్టుక స్వయంగా జరిగిందని అర్థం. శివుడికి తల్లి తండ్రి అంటూ ఎవరూ లేరు. ఈ కారణంగానే శివుడు పంచభూతాలకు అతీతుడు. శివుడికి జననం తప్ప మరణం ఉండదు. అందుకే అతనికి మృత్యుభయం కూడా ఉండదు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి ఒక ప్రస్తావన ఉంది. విష్ణు పురాణం ప్రకారం విష్ణువు నుదిటి నుండి వెలువడే కిరణాల నుంచి శివుడు పుట్టుక జరిగిందని, అతని నాభి నుండి వెలువడే పద్మం నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు. కానీ మరోవైపు విష్ణు జననం గురించి శివపురాణంలో ఇలా ప్రస్తావించబడింది. ఒకసారి శివుడు తన కాళ్ళను మర్దన చేసుకుంటుండగా ఆ మురికి నుంచి శ్రీ మహావిష్ణువు జన్మించాడు. ఇవి రెండు నిజమైతే విష్ణు పురాణం అండ్ శివ పురాణం ఒకదానికొకటి పూర్తి భిన్నంగా అయితే ఉన్నాయి. అంటే విష్ణు పురాణం విష్ణు భగవాన్ని ఆదిదేవుడిగా పేర్కొంటుంది. అలాగే శివపురాణం మహాదేవుణ్ణి ఆదిదేవుడిగా పేర్కొంటుంది. ఇలా అయితే వీరిద్దరిలో ఎవరు ఎవరిని సృష్టించారు అనేది ఇప్పుడు చెప్పడం చాలా కష్టం. ఈ రెండు కథలను పక్కకు పెడితే శివుడి జననం గురించి మరో కథ అయితే బాగా ప్రాచుర్యంలో అయితే ఉంది. ఈ కథను మీరు కూడా చాలాసార్లు వినే ఉంటారు. ఒకానొక సమయంలో బ్రహ్మ, విష్ణు ఈ దేవుడు మధ్య ఒక చర్చ జరిగింది. సో వారిద్దరిలో నేను గొప్ప అంటే నేను గొప్ప అని వివాదం కూడా ఏర్పడింది. ఆ సమయంలో మండుతున్న అగ్నిగోళంలో ఆది అంతం లేని ఒక పెద్ద స్తంభం వారిద్దరి మధ్య అయితే ప్రత్యక్షమైంది. ఆ స్తంభం ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది అనే విషయం వారికి తెలియదు. అప్పుడే ఆ స్తంభం నుండి ఒక శబ్దం వస్తుంది. ఎవరైతే ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతాన్ని కనుక్కుంటారో వాళ్ళే గొప్పవారిగా గుర్తింపు తెచ్చుకుంటారని చెప్తాడు. ఆ మాట వినగానే బ్రహ్మ ఒక పక్షి రూపంలో దాల్చి ఆ స్తంభం యొక్క ఆదిని కనుక్కోవడానికి బయలుదేరతాడు.
మరోవైపు విష్ణువు వారాహ రూపం దాల్చి స్తంభానికి అంతం ఎక్కడ ఉందో కనుక్కోవడానికి బయలుదేరతాడు. ఎంత వెతికినా ఆ స్తంభం యొక్క ఆది అంతాన్ని కనుక్కోలేకపోతారు. ఇద్దరూ ఓటమిని అంగీకరించి వెనక్కి వచ్చేస్తారు. సో ఆ తర్వాత శివుడు తన అసలు రూపంలోకి వస్తాడు. దీంతో బ్రహ్మ విష్ణువులు ఇద్దరు శివుడే అత్యంత శక్తివంతుడు అండ్ గొప్పవాడని ఒక నిర్ధారణకైతే వస్తారు. కాబట్టి శివుణ్ణి మించిన శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే దేవతలు, రాక్షసులు, యాక్షులు, గాంధర్వులు సైతం శివుణ్ణే పూజిస్తారు. దీనితో పాటు శివపురాణంలో ప్రస్తావించబడిన ఆది అండ్ అంతం లేని ఈ స్తంభం శివుడు పుట్టలేదని స్వయంగా ఉద్భవించాడని తెలియజేస్తుంది. ఈ కారణంగానే శివుణ్ణి స్వయంభు అని అంటారు. ఇప్పుడు మనం శివుడికి సంబంధించి అత్యంత ప్రసిద్ధి చెందిన ఒక అంశం గురించి అయితే మాట్లాడుకుందాం. ఒక కథ ప్రకారం బ్రహ్మదేవుడు శివుడికి తండ్రి అని అంటుంటారు. ఈ కథను నిజమని నమ్మేవారు చాలామంది ఉన్నారు. శివుడు బ్రహ్మదేవుడు పుత్రుడిగా అండ్ ఎలా మారాడో దానికి సంబంధించి సో విష్ణు పురాణంలో అయితే ఒక కథ ఉంటుంది. భూమి, ఆకాశం, పాతాళం ఈ పూర్తి బ్రహ్మాండం నీటిలో మునిగిపోయి అండ్ ఉన్నప్పుడు విష్ణువు తప్ప మరే ఇతర ప్రాణి ఈ లోకంలో జీవించలేదు. అప్పుడు విష్ణువు ఒక్కడే తన శేషతల్పంపై పడుకొని నీటిపై తేలుతూ ఉన్నాడు. ఆ తర్వాత అతని నాభి నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. విష్ణువు బ్రహ్మదేవుడు ఈ విశ్వం గురించి మాట్లాడుకుంటున్న సమయంలో శివుడు ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు శివుని గుర్తించడానికి నిరాకరిస్తాడు. దీంతో శివుడికి కోపం వస్తుంది. విష్ణు భగవానుడు బ్రహ్మదేవుడికి దివ్య దృష్టి ప్రసాదించి బ్రహ్మదేవుడికి అయితే శివుడి గురించి గుర్తు చేస్తాడు. ఆ తర్వాత బ్రహ్మ తన తప్పు తెలుసుకొని క్షమాపణలు కోరుతూ తన తప్పును సరిచేసుకోవడానికి తన కుమారుడి రూపంలో పుట్టాలని శివుని కోరతాడు. దీంతో శివుడు బ్రహ్మ కోరిక మేరకు ఆయన కడుపున అని మాటిస్తాడు. సో దీని తర్వాత బ్రహ్మదేవుడు ఈ సృష్టి రచన చేస్తున్నప్పుడు అతడికి ఒక చిన్న పిల్లడు అవసరం పడుతుంది. అప్పుడే అతనికి శివుడి ఆశీర్వాదం గుర్తొస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు శివుణ్ణి అయితే ప్రార్థించగానే శివుడు అతని ఒడిలో చిన్న పిల్లాడిలా ప్రత్యక్షమవుతాడు. సో బ్రహ్మదేవుడు ఆ చిన్నారి శివుడు ఏడుపు వినగానే ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. అప్పుడు ఆ చిన్నారి తనకి ఏ పేరు లేదని చెబుతాడు. అప్పుడు బ్రహ్మ అతనికి రుద్ర అనే పేరు పెడతాడు. రుద్ర అంటే ఏడ్చేవాడు అని అర్థం. సో ఆ తర్వాత కూడా శివుడు ఏడుపు మానలేదు. దీంతో బ్రహ్మ వేరే పేరు పెడతాడు. అప్పుడు కూడా శివుడు ఇక ఏడుపు ఆపుతాడు అండ్ ఆపడం. ఈ విధంగా శివుడు ఏడుపు ఆపేందుకు బ్రహ్మదేవుడు అతనికి 108 పేర్లు పెడతాడు. అలా బ్రహ్మదేవుడు శివుడికి పెట్టిన 108 పేర్లను భూమిపై రాసి పెట్టినట్లు శివపురాణం చెబుతోంది. దీని తర్వాత వచ్చేది శ్రీమద్ దేవి మహాపురాణం. శ్రీమద్ దేవి మహాపురాణంలో శివుని తల్లి అండ్ అతని తండ్రి గురించి ప్రస్తావించబడింది.
శ్రీమద్దేవి పురాణంలో అయితే ప్రకారం ఒకానొక సమయంలో నారద మహర్షి అతని తండ్రి బ్రహ్మదేవుడితో ఈ విశ్వాన్ని ఎవరు సృష్టించారు, అలాగే మహాదేవుడు, విష్ణు భగవానుడు అండ్ వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నారదునికి అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించే త్రిమూర్తుల యొక్క జన్మ రహస్యం గురించి అయితే చెబుతాడు. నిజానికి బ్రహ్మ, విష్ణు, ఇక మహేశ్వరులు దుర్గాదేవి పరమపురుషుడైన సదాశివుడి కలయికతో జన్మించామని చెబుతాడు. అంటే ప్రకృతి రూపంలో ఉన్న దుర్గాదేవి మా ముగ్గురి తల్లి, పరమపురుషుడైన కాల సదాశివుడు మా తండ్రి అని అయితే అంటాడు. అలాగే పరమ పురుషుడైన మా తండ్రి సదాశివుడు ఈ ప్రపంచాన్ని సృష్టించే బాధ్యత నాకు అప్పగించాడు. ఈ సృష్టిని నడిపించే బాధ్యత విష్ణుదేవుడికి అండ్ ఈ ప్రపంచంలో ఏ వస్తువునైనా సృష్టించి అండ్ నాశనం చేసే బాధ్యతను, అంటే పరిస్థితిని బట్టి రెండు విధాలను నిర్వహించే బాధ్యతను శివుడికి అప్పగించాడు. మా తండ్రి సదాశివుడికి ఈశాన్య తత్పురుష, వామదేవ, అఘోర, సత్యజాత అను 5 ముఖాలు ఉన్నాయి. ఒక ముఖం నుండి ఆకారం, రెండో ముఖం నుండి ఓకారం, మూడో ముఖం నుండి మూకారం, నాలుగో ముఖం నుండి బిందువు, ఐదో ముఖం నుండి నాదం అంటే శబ్దం ఉద్భవించింది. ఈ 5 ముఖాల నుండి ఉద్భవించిన శబ్దాలను కలిపితే, ఈ కలిపి పలికితేనే ఓం అనే పదం ఏర్పడుతుంది. ఆ ఓం అనే పదం మా తండ్రి సదాశివుణ్ణి సూచిస్తుంది. మా తండ్రి సదాశివుణ్ణి మించిన శక్తి ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే త్రిమూర్తులైన మేము ఎప్పుడూ ఓంకార నామాన్ని స్మరిస్తూ ఉంటాము అని అయితే అంటాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, హిందూ మతంలో ప్రజలు సాధారణంగా సదాశివుడి కంటే శివుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. సదాశివుడు శివుని యొక్క అతీంద్రియ అంతిమ రూపంగా అయితే పరిగణించినప్పటికీ ప్రజలు సాధారణంగా పూజించే దేవుడు కేవలం శివుడు. శైవ మత సంప్రదాయంలో అయితే భాగంగా ఆయనకి సర్వోన్నత జీవుగా చూస్తారు. సో ఇది విన్న నారదుడి మేధస్సు చలించిపోయి తండ్రి బ్రహ్మదేవుడికి నమస్కరించి అక్కడి నుంచి సెలవు తీసుకుంటాడు. సో ఈ వీడియోలో మీరు శివుడి గురించి చాలా విషయాలు అయితే తెలుసుకున్నారు. సో అయితే శివుడు ఎవరి దగ్గర నుండి విద్యను అభ్యసించాడు, అతని గురువు ఎవరనే ప్రశ్నలకు సమాధానాలు అయితే ఇంకా మిగిలే ఉన్నాయి. సో అయితే శివుడు ఎవరి దగ్గర విద్యను అభ్యసించలేదు, అలాగే శివుడికి గురువులంటూ ఎవరూ లేరు. దీనికి బదులుగా శివుడే ఈ లోకానికి ఆది గురువుగా పరిగణించబడ్డాడు. ఈ లోకంలో గురు శిష్యుల సంప్రదాయాన్ని ఆయనే ప్రారంభించాడు. ఇది విన్న తర్వాత శివుడు ఎవరికి గురువు, అతని శిష్యులు ఎవరనే ప్రశ్న తలెత్తుతుంది. అయితే గురు శిష్య సంప్రదాయాన్ని ప్రారంభించి బ్రహ్మ అండ్ శివుడు ఈ ప్రపంచానికే మొదటి గురువులని హిందూ గ్రంథాల్లో చెప్తున్నాయి. బ్రహ్మదేవుడు గురువుగా తన మానస పుత్రులకు విద్యను బోధిస్తాడు. అలాగే శివుడు గురువుగా తన ఏడుగురు శిష్యులకు మాత్రమే తన జ్ఞానాన్ని ఇస్తాడు. అంటే శివుడు ఏడుగురు శిష్యులకు ఈ గురువు శివుడు గురువుగా ఉన్న 7 మంది శిష్యులకు నేటి కాలంలో సప్త ఋషులు హోదా ఇవ్వబడుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చివరి వచ్చింది కదా, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.